సంగారెడ్డిలో పదుల సంఖ్యలో మద్యం దుకాణాలు పుట్టుకొచ్చాయి. రెండు దుకాణాలు ఉన్న ప్రాంతంలోనే వాటికి ఎదురుగా మరో షాప్ రానుంది. దీంతో ఆ ప్రాంతంలో ట్రాఫిక్ సమస్య ఎక్కువైపోతుందని స్థానికులు ఆందోళనకు దిగారు. దీనికి తోడు పక్కనే ఉన్న మహబూబ్ సాగర్ చెరువు వద్ద వినాయక చవితి, బతుకమ్మ వంటి పండుగలు భారీ ఎత్తున జరుగుతాయి. ఈ క్రమంలో వైన్స్ ఇక్కడికి వస్తే మహిళల భద్రతపై తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని స్థానికులు వాపోతున్నారు. మద్యం దుకాణాలు వద్దంటూ ఆందోళన చేస్తున్న స్థానికులతో మా ప్రతినిధి రామకృష్ణ ముఖాముఖి.
సంగారెడ్డి జిల్లాలో వైన్స్ పుట్టగొడుగుల్లా పట్టుకొస్తామన్నాయి. ఈ మందు షాపులు ఏవైతే ఉన్నాయో అవి విచ్చలవిడిగా అటు ప్రధాన రహదారికి ఆనుకుని, అలాగే ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం నూతనంగా మరో వైన్ షాప్ రానుంది. మందు షాపు కానీ పెట్టినట్లయితే అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, దానివల్ల యాక్సిడెంట్లు అవుతున్నాయని కూడా స్థానికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మందు షాపు రావడానికి వీల్లేదని చెప్పి కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తూ నిరసనకు దిగారు. ప్రస్తుతం అయితే వారి దగ్గర ఉన్న ఒకసారి మాట్లాడదాం. ఎందుకండి, ఎందుకు ఈ వైన్ షాప్ని ఎందుకు వ్యతిరేకిస్తున్నారు మీరు? ఇక్కడ రావడానికి, ఇక్కడ పెట్టడానికి ఎందుకు వద్దంటున్నారు?
అయితే ఇప్పటికే 2 వైన్స్లు ఉన్నాయి అవతల అటువైపు. ఇక్కడ మళ్ళీ ఇంకొక వైన్స్ అయితే చాలా ఇబ్బంది అవుతుంది మనకి. ఎందుకంటే మహబూబ్ సార్ ఎంట్రన్స్ కాబట్టి మనకు రెండు దిక్కుల వైన్స్లు ఉండట్లో మనకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి బతుకమ్మ పండుగ కానీ, నాలుగో చవితి కానీ, వినాయక చవితి కానీ, బీరప్ప జాతర కానీ అన్నీ గిట్లా మనకు ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతాయి. కాబట్టి ఇక్కడ ఉంటే చాలా పబ్లిక్ ఇబ్బంది అవుతుంది. మళ్ళా రిటైర్డ్ ఎంప్లాయీస్, మహిళలు అందరు వాకింగ్కి వెళ్తారు ఇట్లా చెరుకట్ట మీదకి డైలీ పొద్దుట సాయంత్రము. కాబట్టి ఇక్కడ వైన్స్ పెట్టొద్దని మేము అది చేస్తున్నాము. ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి గిట్లా ఇచ్చాము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కమిషనర్కి ఇచ్చాము, సిఐకి ఇచ్చాము, కలెక్టర్ మేడం గిట్లా మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ఇక్కడ వైన్స్ మాత్రం ఇక్కడ ఒకవేళ వేసే ప్రయత్నం గిట్లా ఉంటే నిరాహార దీక్ష చేయగలుగుతామని అంటున్నాం.
ఇప్పటికే అధికారులకి మీ సమస్యను విన్నవించినట్టు చెబుతున్నారు. అధికారులు ఏమంటున్నారు?
అధికారులు పోయినాం మొన్న మండే రోజు కలిసి కలెక్టర్ గారు కలిసి వినతి పత్రం ఇచ్చినాము. అయితే కలెక్టర్ గారు కూడా దాన్ని చూసి మేము ఆల్రెడీ బిల్డింగ్ కూడా బఫర్ జోన్లో ఉంది అని కూడా మేము ఇది చేయించినాము. దాన్ని మేము పరిశీలించి దాని మీద యాక్షన్ తీసుకుంటామని చెప్పారు. మళ్ళీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా ఇచ్చినాము వినతి పత్రము, మళ్ళీ ఆబ్కారీ వాళ్ళకు కూడా ఇచ్చినాము. కాకపోతే మళ్ళీ గవర్నమెంట్ మళ్ళీ ఒకటి ఇక్కడ ఇటు సైడ్ రావడాలంటే చాలా పబ్లిక్ ఇబ్బంది అవుతుంది. ఇక్కడ వాకింగ్ చేయడానికి మెయిన్గా లేడీస్కి చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ జగ్గారెడ్డి గారు కూడా ఇక్కడ డెవలప్మెంట్ చేయడానికి ఒక 500 కోట్లు రూపాయలు వేయిస్తున్నారని తెలిసింది. మళ్ళీ ఇవంతా జరిగినాక కూడా ఇది వైన్ షాప్ రావడం వల్ల ఇక్కడ అంతా బాగుండదు. మళ్ళీ మహిళలకు చాలా ఇబ్బంది అవుతుంది. బతుకమ్మ పండుగ చాలా భారీ ఎత్తున భారీ ఎత్తున అంటే కూడా ఇంచుమించు ఒక 10,000 మంది నుంచి 15,000 మంది లేడీస్ వస్తారు. మళ్ళీ ఆ రోజు చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ దసరా రోజు ఇబ్బంది అవుతుంది. మళ్ళీ బీరప్ప జాతర చేసుకుంటారు, ఆ రోజు కూడా చాలా మంది వస్తారు. మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే పొద్దున్న రిటైర్డ్ అయిన వాళ్ళు వాకింగ్కి వస్తారు, లేడీస్ వస్తారు, జెంట్స్ వస్తారు, పెద్ద మనుషులు వస్తారు. కొంతమంది వచ్చి ఈడ కూర్చుంటారు కొంచెం సేపు, హాఫ్ అన్ అవర్ రెస్ట్ గురించి వస్తారు పెద్ద మనుషులు. వాళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరందరూ ప్రభుత్వం ఆలోచించి దీని మీద ఒక సరైన నిర్ణయం తీసుకోవాలని మేము ప్రభుత్వానికి వేడుకుంటున్నాము.
ఈ వైన్ షాప్ మళ్ళీ ఇక్కడ వస్తే ఆల్రెడీ రెండు ఉన్నాయి, ఇంకో మూడోది వస్తే మాత్రం ఇక్కడ బండులు నిలపడం, రోడ్డుకి ఇరువైపులా రెండు వైపులా నిలిపితే ట్రాఫిక్ సమస్య ఎక్కువగా ఉంటుంది, దానివల్ల ప్రమాదాలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి ఉన్నతాధికారులు అలాగే కలెక్టర్ కలగజేసుకుని ఈ వైన్ షాప్ను అయితే ఇక్కడి నుంచి ఇక్కడికి రాకుండా చూడాలని చెప్పి కూడా స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV news, Sangareddy నుంచి.